ఏ బిడ్డ ఇది రోహిత్ అడ్డా అని అనాలనిపించింది. రాత్రంతా రోహిత్ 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 అని అరిసి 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 మా గొంతులు పోయినాయి. అందుకే నా వాయిస్ కూడా అంత బేస్గా వినబడట్లేదు మీకు. ఒక కపిల్ దేవ్, ఒక మహేంద్ర సింగ్ ధోని, ఒక రోహిత్ శర్మ భారత్కు ప్రపంచ కప్ అందించిన కెప్టెన్లలో ఒక్కడిగా ఈ వరుసలో ఆ జాబితాలో చివరి పేరు ఉంటుందన్న ఊహ కొన్నేళ్ల ముందు ఎవ్వరికి వచ్చి కూడా ఉండకపోవచ్చు. కెప్టెన్ అయిన మూడేళ్లలోపే పొట్టి కప్పులో జట్టును విజేతగా నిలిపి దిగ్గజ కెప్టెన్లో ఒకడైపోయాడు మన రోహిత్ శర్మ. అలా అని ఏదో అదృష్టం తోడే తన ప్రమేయం లేకుండా అతని చేతుల్లోకి ప్రపంచ కప్ రాలేదు. కెప్టెన్గా, బ్యాటర్గా జట్టుని ముందుండి నడిపించి కప్పును అందుకోవడానికి తను 100% అర్హుడని చాటి చెప్పాడు మన రోహిత్ శర్మ. 2022 ఇంగ్లాండ్తో జరిగిన సెమీస్ మ్యాచ్లో 10 వికెట్ల తేడాతో ఇండియన్ టీం ఓడిపోయింది. అప్పుడు రోహిత్ శర్మలో రగిలిన కసి, బాధ, కోపం అన్నీ తోడై దినేష్ కార్తీక్తో ఒక మాట అన్నాడంట, మనం మారాలిరా, మనం మారాల్సిన అవసరం ఉంది అని చెప్పి. సో తను మారడమే కాకుండా తను కెప్టెన్గా ఉన్న టీమును కూడా మార్చి దూకుడు అనేది నేర్పించి ప్రపంచ కప్పుల్లో ఎలా ఆడాలో అనేది ఆటతో పాటు కెప్టెన్సీతో నిరూపించి ఒక సారథిగా విజయవంతమయ్యాడు. టీమ్ సెలక్షన్లో కూడా చాలా తెలివిగా నలుగురు స్పిన్నర్లు తీసుకోవడం కానీ, హార్దిక్ పాండ్యాని తీసుకోవడం కానీ, హార్దిక్ పాండ్యా అంటే ఇక్కడ గుర్తొచ్చింది, హార్దిక్ పాండ్యాని సెలెక్ట్ చేసినప్పుడు చాలామంది మాజీలు, చాలామంది ఫ్యాన్స్, ఆఖరికి నాలంటోడు కూడా ఏ ఈడు అవసరం ఆ టీంలో, ఐపీఎల్లో అటర్ ఫ్లాప్ అయ్యాడు, వీడు వేస్ట్, అది ఇదని చెప్పి చాలామంది అనుకున్నాము. సో అలాంటి హార్దిక్ పాండ్యా మీద నమ్మకం ఉంచి తనేంటో మీరు చూస్తారుగా అని సెలెక్టర్లకి చెప్పి ఇప్పుడు అదే హార్దిక్ పాండ్యా లేకపోతే కప్పు వచ్చేదా అనే డౌట్ కూడా క్రియేట్ అయ్యేలాగా పర్ఫామ్ చేశాడంటే హార్దిక్ పాండ్యా. దానికి రోహిత్ వెనక నుంచి చేసిన కృషి కానీ, హార్దిక్ పాండ్యాలో నింపిన ధైర్యం కానీ చాలా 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 కీ రోల్ అనేది పోషించింది. సో అలాగే విరాట్ కోహ్లీ కూడా ఒక 3-4 మ్యాచ్ల్లో విఫలం కాగానే అందరం కూడా మాజీలతో సహా సెమీస్లో ఆడించకండి, ఫైనల్లో ఆడించకండి, తీసేయండి, ఆ జైస్వాల్ని పెట్టుకోండి, అది ఇది అన్నప్పుడు కూడా రోహిత్ శర్మ అన్న ఒకే ఒక్క మాట, ఏమో తన ఆట మొత్తం ఫైనల్ కోసం దాచిపెట్టుకున్నాడేమో, ఫైనల్లో రఫ్ ఆడిస్తాడేమో చూద్దాం అని చెప్పి చాలా సరదాగా అన్నాడు. సో రోహిత్ శర్మ అన్నట్టుగానే కోహ్లీ ఫైనల్లో ఏ రేంజ్ పర్ఫార్మెన్స్ చేశాడనేది మనందరం కళ్ళతో చూసాం. ఆ ఇన్నింగ్స్ లేకపోతే కప్పు ఉండేదా అంటే అనుమానించాల్సింది. సో ఒక కెప్టెన్ అనేవాడు ఆటగాళ్ళ మీద అంత నమ్మకం ఉంచాలి. కెప్టెన్ అంత నమ్ముతున్నప్పుడు ఆటగాళ్ళు కూడా కెప్టెన్ నమ్మకాన్ని నిలబెట్టడానికి అంతే కష్టపడతారు. అలా కష్టపడడం వల్ల వచ్చిందే ఈ విజయం. సో రోహిత్ శర్మ కెప్టెన్సీ ఏంటి, తన ఆటగాళ్ళని ఎంత నమ్ముతాడు అనడానికి ఇది ఒక నిదర్శనం.
సో ఈ T20 ప్రపంచ కప్పే కాదు, దానికి ముందు జరిగిన వన్డే ప్రపంచ కప్పు, దానికి ముందు జరిగిన టెస్ట్ ఛాంపియన్షిప్ కూడా మనకే రావాల్సింది. కానీ కొన్ని మైదానాల్లో ఏంటంటే టాస్ అనేది కీలక పాత్ర పోషించింది. అక్కడ టాస్ ఓడిపోవడం వల్ల తర్వాత మధ్య మధ్యలో కొంచెం ఒత్తిళ్ళకు లోనే ఆ కప్పులు చేజారినాయి. కానీ లేకపోతే ధోని సరసన 3 కప్పులు గెలిచిన కెప్టెన్గా మనం రోహిత్ శర్మ రికార్డు సృష్టించేవాడు. కొంచెం బ్యాడ్ లక్ అనుకోవాలి, కొన్ని కొన్నిసార్లు అదృష్టం తోడై రాలేదు. సో బట్ ఆటగాడిగా కానీ కెప్టెన్గా కానీ ఏ రోజు విఫలం కాలేదు, ఏ రోజు స్వార్థంగా ఆడిన దాఖలు లేవు. ఎప్పుడు కూడా 50s కోసం, సెంచరీల కోసం, హాఫ్ సెంచరీల కోసం రోహిత్ శర్మ ఎప్పుడు చూడడు. ఎప్పుడు కూడా టీం గెలవాలి, టీంకి ఏది అవసరమో అదే చేస్తాడు. 10 బంతుల్లో 40 కొట్టాలంటే కొడతాడు, అదే 10 బంతుల్లో 4 పరుగులు కొట్టాలంటే టీం కోసం నిలబడతాడు. అంతేగాని ఏ రోజు భయపడడం కానీ వెనకడుగేయడం కానీ స్వార్థంగా ఆలోచించడం కానీ లేదు. అందుకే ఈరోజు తన కనగన్న కల, ఆ డ్రీమ్ అయితే ఏదైతే ఉందో ప్రపంచ కప్ని ఇండియాకి అందించే రిటైర్ అవ్వాలని, అది ఫుల్ఫిల్ చేసుకున్నాడు. దాదాపు 17 ఏళ్ళ తర్వాత T20 world cup అనేది మళ్ళీ ఇండియా టీంకి సొంతమైంది. అలాగే 13 ఏళ్ళ తర్వాత ఒక మేజర్ ట్రోఫీ అనేది కూడా ఇండియా టీంకి వచ్చింది. సో ఈ ఆనందం మాటల్లో చెప్పలేంది. కెప్టెన్గా ఒక ఆటగాడిగా ముందుండి జట్టుని నడిపించిన నీకు, నీ డ్రీమ్ ఫీల్ చేసుకున్నందుకు కంగ్రాచులేషన్స్ సోదరా. అలాగే మా అందరికీ ఎంత ఆనందం, హ్యాపీనెస్ ఇచ్చినందుకు నీకు ధన్యవాదాలు. నువ్వు జీవితంలో ఇంకా మరిన్ని విజయాలు పొందాలని, ఇంకా జీవితంలో ఎన్నో గొప్ప శిఖరాలు అందుకోవాలని ఒక అభిమానిగా కోరుకుంటూ love you, love you so much. Yeah, నా పేరు తెలుసు కదా, నా పేరు king Satish. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీ హ్యాపీనెస్ కూడా కామెంట్స్ రూపంలో షేర్ చేయండి. ఇండియన్ టీం వరల్డ్ కప్ గెలిచినందుకు రోహిత్ శర్మ గురించి మీకేమైనా తెలిస్తే మీ అభిప్రాయం ఏంటో కూడా కామెంట్ చేయండి. Love you all, thank you for watching. Bye bye.